నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంకారావు గారు.
సార్, ఇప్పుడు చూస్తే వివేకానంద రెడ్డి హత్య కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది. ఇటు ఆయన కుమార్తె సునీత ప్రెస్ మీట్ పెట్టి ప్రతి సాక్ష్యాన్ని కూడాను ఆవిడ ప్రజలందరికీ తెలిసేలాగా ఆ, చూపిస్తున్నారు. అండ్ ఇదే నేపథ్యంలో అవినాష్ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను ఇదంతా చేయలేదు అంటున్నారు. ఇటు సునీత చూస్తే అవినాష్ అంటున్నారు, అవినాష్ చూస్తే నాకు తెలియదు అంటున్నారు. అసలు ఏంటి, అసలు వివేకాన్ని హత్య చేసింది ఎవరంటారు? వీరి ఇరువురి మాటల్లో ఏది నిజం?
ముందుగా ఒకసారి వివేకానంద రెడ్డి గారి యొక్క ప్రస్థానాన్ని తీసుకుందాం మనం, రాజకీయ ప్రస్థానం. రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాల్లో తనమునకలై రాష్ట్ర రాజకీయాల మీద దృష్టి పెట్టినప్పుడు నియోజకవర్గాన్ని మొత్తాన్ని ఆయన పర్యవేక్షణలోనే చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు లోక్సభకి తొంభై ఆరులో నిలబడ్డప్పుడు ఆయన గెలిచినప్పుడు అతి స్వల్పంగా గెలిచాడు. ఆ గెలిచిన సందర్భంగా ఉప ఎన్నికలు వస్తే వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యుడిగా నిలబడ్డారు. తరువాత వివేకానంద రెడ్డి గారు లోక్సభకి, రాజశేఖర రెడ్డి గారు శాసనసభకి పోటీ చేసి అట్లా వాళ్ళిద్దరూ పంచుకుంటూ వస్తున్నారు. అంటే అన్నగారిది రాష్ట్ర రాజకీయానికి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన్ని చూపెడుతున్నారు కాబట్టి పులివెందుల మొత్తం చక్కదిద్దే పని అందరితో తలలో నాలుగుగా ఉంటూ ఆ కార్యక్రమాలను నిర్వహించిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. ఇక్కడ రాజారెడ్డి గారి ప్రస్థానం కూడా తీసుకురావాలి. అసలు ఎందుకు జరిగింది వివేకానంద రెడ్డి గారి హత్య? రెండే రెండు ఉదంతాలు. ఈరోజు చనిపోయినప్పుడు పులివెందుల ప్రజల వరకు తెలుసు, కానీ రాష్ట్ర వ్యాప్తంగానూ ముఖ్యంగా కడప జిల్లాలోనూ రాయలసీమలోనూ రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది మాత్రం సంవత్సరం తర్వాత. ఎవరు చంపారనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అంశాన్ని పక్కన పెట్టి అధికారం రాకముందు హత్యా ఉదంతాన్ని ఉపయోగించుకొని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ముందుగా గుండెపోటు అన్నారు, రక్తపు వంతులు అన్నారు, ఆ తర్వాత హత్య జరిగిందని చెప్పని అన్నారు. అది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వాళ్ళ సాక్షి దినపత్రికల్లోనూ ప్రసార మాధ్యమాల్లోనూ వాళ్ళ అనుబంధ మాధ్యమాల్లో పుంకాలు పుంకాలుగా దీని మీద ఉండి వచ్చారు. వాళ్ళు విజయం సాధించారు, ఆ ప్రయోజనం లబ్ధి పొందింది. అక్కడ వివేకానంద రెడ్డి గారిని హత్య హత్య చేసి అడ్డు తొలగించుకున్నారు రాజకీయంగా. అలాగే రాష్ట్ర అధికారం కూడా దక్కింది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆయన అధికారంలో రావడానికి అది బలంగా పనిచేసింది అంటంలో మాత్రం వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అధికారానికి వచ్చిన తర్వాత ఏం చేశాడనేదే ప్రశ్న ఇప్పుడు ప్రజలందరికీ. సిబిఐ విచారణ కావాలన్నారు, తర్వాత వాళ్లే వద్దన్నారు, వాళ్ళు సిట్టు వేశారు, దాని మీద పర్యవేక్షణ ఏం చేశారో ప్రజలకే తెలియాలి. అప్పుడు కుటుంబంలో జరిగినటువంటి చర్చల్లో భాగంగా అనుమానం వచ్చినటువంటి వివేకా గారి కుమార్తె సునీత గారు, డాక్టర్ సునీత గారు ఈ అంశాన్ని లేవనెత్తినప్పుడు ఒక రకంగా బెదిరించారు, ఒక రకంగా భయపెట్టారు. కానీ ఆమె బెదిరిపోలేదు, భయపడలేదు, అర్థమైపోయింది ఎవరు చంపారనేది ఆమెకు అర్థమైపోయింది. కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్న సందర్భంగా అప్పుడు ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అలాగే ఇక్కడ వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి, ఇక్కడ న్యాయస్థానంలో కూడా ఆమెకు న్యాయం జరగలేదు కాబట్టి అత్యుత్తమ న్యాయస్థానం అయినటువంటి సుప్రీం వెళ్ళేసి ఆమె న్యాయం కోరుతూ ఆమె చేసిన పోరాటానికి ఫలితం వచ్చింది. సిబిఐ వాళ్ళు దీన్ని కొంచెం పురోగతి సాధించడం కూడా జరిగింది. చాలా సాధించారు పురోగతి. వాస్తవాలన్నీ వాళ్ళు పొందుపరిచి దోషులు ఎవరనేది తేల్చారు వాళ్ళు. అందులో ఎలాంటి అనుమానం కూడా ఏమి లేదు. ఆ విషయంలో సునీత గారి పోరాటాన్ని మాత్రం మనం అభినందించాలి. ఒక ఆడపిల్లగా ఒక తండ్రికి ఇలాంటి ఆడపిల్ల ఉంటే చాలు, నాకు మగపిల్లలు అక్కర్లేదు అనే స్థాయిలో ఆమె పోరాటం చేసింది మాత్రం అద్భుతం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. మరి ఈ పరిణామ క్రమంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి? రామ్ సింగ్ గారు వేగవంతంగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా ఆయన మీద తిరిగి అభియోగాలు మోపుతూ ఆయన దర్యాప్తుకు ఆటంకం కలగజేశారు కదా. ఒక ఆడపిల్లగా ఆమె చేసిన పోరాటం అనితర సాధ్యం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మనకు మగపిల్లలు అక్కర్లేదు, ఇలాంటి ఆడపిల్లలు ఉంటే చాలు అనుకునే స్థాయిలో ఆమె పోరాటం చేసింది నిజంగా అభినందనీయం. ఆ విషయంలో ఆమె అతనితో వదిలిపెట్టలేదు. ఎవరు ఏంటనేది స్పష్టంగా ఆమె ఎవరి మీద అనుమానం ఉందని చెప్పని న్యాయస్థానాలకు చెబుతూ పోరాటం కొనసాగిస్తానే ఉంది. అధికారాన్ని చేతిలో పెట్టుకొని, వ్యవస్థల్ని అదుపాజ్ఞంలో పెట్టుకొని వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఆమె ఎండగడుతూ ముందుకెళ్తూనే ఉంది. ఏ రోజు కూడా భయపడలేదు. ఒకటే చెప్తా ఉంది, నా తండ్రిని హత్య చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండకూడదు, మొహమాటం లేకుండా దీనికి సూత్రధారులు పాత్రధారులు భాస్కర్ రెడ్డి గారు, కుమారుడు అవినాష్ రెడ్డి, వెనకమాల పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న చెప్పేదాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం కూడా ఉంది, ఆయన అండదండలతోటి ఇది జరిగిందని చెప్పని చెప్పకనే చెప్పింది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఈ క్రమంలో కనుక మనం చూసుకుంటా ఉంటే మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు కారాగారంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేయటానికి విమ విమలమ్మ గారు రాలా, భారతమ్మ గారు రాలా. మరి ఎవరు వచ్చారు? షర్మిల గారు వచ్చారు. ఆ రోజు వైఎస్ షర్మిలారెడ్డి అంటే బాగా అర్థం చేసుకోండి, పాదయాత్ర చేయటానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు పనికొచ్చారు. ప్రచారం చేయటానికి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, ప్రచారం చేయటానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చారు. ఆమె పేరు ఉపయోగించుకున్నారు. ఈరోజు ఆమె వైఎస్ షర్మిలారెడ్డి కాకుండా శాస్త్రి గారు అయిపోయింది. మరి ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం పెళ్ళైనటువంటి విమలారెడ్డి గారు ఇంకా వైఎస్ విమలారెడ్డి గారుగానే ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చెల్లెలకు మాత్రం వైఎస్ కుటుంబం పేరు ఉండొచ్చు, కూతురుకు మాత్రం ఆ పేరు ఉండకూడదా? ఇక్కడే వ్యత్యాసం అర్థమైపోతా ఉంది కదా, ఎవరు వీళ్ళకి న్యాయం చేస్తున్నారు, ఎవరు దీనికోసం అని చెప్పని. ఈ రోజు నిజంగా ఒకే వైఎస్ షర్మిల గారు, వైఎస్ సునీత గారు చేస్తున్న పోరాటం ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక నిన్న జరిగిన ఉదంతాన్ని కనుక మనం తీసుకుంటా ఉంటే అప్పుడు దాకా రాని వైఎస్ విమల గారు ఈ రోజు వచ్చారు కదా.
అల్లుడు కోసం ఒత్తాసు చేసుకొని పిల్లల్లో అమాయకుడు అవినాష్ రెడ్డి గారు అని చెప్పని మాట్లాడుకుంటూ లేనిపోయిన అభియోగాలు మోపుతున్నారని చెప్పని సొంత కూతుర్ని, అన్న కూతుర్ని, నీ నీ స్థాయికి తీసుకొచ్చిన అన్న కూతుర్ని కూడా నువ్వు విమర్శించావు. ఈరోజు ఆమె మాట్లాడుతూ ఉంది కదా సాక్ష్యాధారాలతో సహా, ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి, సాక్ష్యాధారాలతో సహా హత్యకు ముందేం జరిగింది, అప్పుడు ఆ గదిలో రక్తపు మరకలు ఎలా ఉన్నాయి, ఆ గది స్వరూపం ఎలా ఉంది, రక్తపు మరకలు తుడిచిన తర్వాత ఆ గది స్వరూపం ఎలా ఉంది వివరంగా నిన్న చూయించింది కదా. అలాగే ఎనిమిది రోజుల ముందు నుంచి కావచ్చు, నెల రోజుల ఫిబ్రవరి పదిహేను ముందు నుంచి కావచ్చు, ఏం జరిగిందని చెప్పిన వివరాలతో సహా వాళ్ళ కాల్ డేటాని మొత్తాన్ని బయట పెట్టేసింది కదా. ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు ఈయన చెప్తున్నాడు నిన్న దీనికి సంబంధించి ఆమె చెప్పిన తర్వాత అవినాష్ రెడ్డి గారు వచ్చారు మీడియా ముందుకి. వచ్చిన తర్వాత ఆయన ఏం చెబుతున్నాడు, నేను శుద్ధపూసని, నేను అమాయకుణ్ణి, కావాలని ఇలా చేస్తున్నారు, ఎప్పటికైనా న్యాయం గెలిసిద్ది అన్నాడు. మరి న్యాయం జరిగిద్దని నువ్వు అంత నమ్మకం ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు లొంగిపోలేదు, వాళ్ళకి ఎందుకు సహకరించలేదు? అసలు నిన్ను ఎప్పుడు వాళ్ళు అదుపులో తీసుకున్నారు, ఎప్పుడు నిన్ను పూచీకత్తు మీద బయటకు విడుదల చేశారు? ఇవన్నీ ఇప్పుడు చెప్పాలి కదా. అవేమీ చెప్పకుండా నేను ఆ కాల్ డేటా గురించి ఆయన అంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు అంటే దానికి సంబంధించిందంట అమెరికాకి ఇక్కడికి వ్యత్యాసం ఉందంట. అంటే అమెరికా టైం చూపిస్తుందంట, ఆ టైం కాదంట ఈయన చెప్పేది. అంటే ఇక్కడ ఈరోజు మనం గూగుల్ టేక్అవుట్ చూసుకుంటా ఉంటే మనకి ఇక్కడ కనపడేది కాకుండా అమెరికాది కనపడిద్దంట ఆయన చెప్తున్నాడు నిన్న. అంటే జనాలను అంత పిచ్చాళ్ళ కింద చమ్మేసుకుంటా ఉన్నారు. నువ్వు వచ్చావు, ఫోన్ చేశావు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తా ఉంది. లేదు నేను చేయలేదు, పనుకున్నాను, నిద్రలేశాను అంటుంది. ఆ అమ్మాయి అడుగుతా ఉంది, ఐదు వందల గజాలకు రావడానికి సమయం పట్టిద్ది, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడానికి ఐదు నిమిషాలు ఎలా రాగలిగావు? దానికి సమాధానం ఉందా నీ దగ్గర? రేత్రిపూట ఒంటి గంటకు ముందు కావచ్చు, అంతకు ముందు రోజు కావచ్చు, ఎవరైతే ఈ హతుల హతుడైన వ్యక్తి ఉన్నాడో, ఎవరైతే ఆయన చంపిన వాళ్ళు ఉన్నారో దానికి సూత్రధారులు ఎవరో నీ ఇంట్లో ఉన్నట్టు చాలా స్పష్టంగా గూగుల్ టేక్అవుట్లో కనపడతా ఉంది. అన్ని వివరాలు ఆ అమ్మాయి చెప్పింది కదా. ఇంకా నువ్వు ఏదో జనాన్ని నమ్మించాలని చూస్తే ప్రజలందరికీ తెలిసిపోయింది ఈరోజు ఎవరు చేశారు ఏంటనేది. అవినాష్ రెడ్డి శుద్ధపోస లేకపోతే సునీత గారు అబద్ధం చెబుతున్నారా? ఒకటి మాత్రం నిజం, హత్య జరిగింది కుటుంబ సభ్యుల ప్రమేయంతో, అవినాష్ రెడ్డి గారి ప్రమేయంతో అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇక్కడ ఏం జరిగిందయ్యా అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి తండ్రి గారైనటువంటి రాజారెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారి తండ్రి గారికి దాయాదుల పోరు మొట్టమొదటి నడుస్తూ ఉంది. ఆధిపత్యం ఎవరికి ఆధిపత్యం అనేదానికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి, జగన్ రెడ్డి గారు రాజకీయంగా వచ్చారు కాబట్టి ఆ రోజు విభేదించిన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని పక్కన పడేసి అవినాష్ రెడ్డి గారికి అవకాశం లభించింది. అవినాష్ రెడ్డి గారు లోక్సభ సభ్యుడు అయ్యాడు. కాబట్టి మళ్ళీ ఆధిపత్యం కోసం వైఎస్ కుటుంబాన్ని, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు తప్ప రెండో వాళ్ళు ఉండకూడదనే చక్కని ప్రణాళికతోటి తొలగించుకుంటూ వస్తూనే ఉన్నారు. ఈరోజు మీ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు గారి కూతురు లేదు, ఆ తమ్ముడు పిల్లలు లేరు, ఆయన ఆత్మ లేదు, అనుచరులు లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. చాలా విజయవంతంగా మీ రాజకీయ జీవితంలో వాళ్ళు ఎవరు అడ్డు రాకుండా చేసుకోవడం విశ్వ ప్రయత్నం చేశారు. అనుకోకుండా ఈరోజు విధి వక్రీకరించి షర్మిల గారి పేరు మీద, వైఎస్ సునీత గారి పేరు మీద ఈ రోజు మళ్ళీ తిరిగి మూడోసారి మీరు లోక్సభకి వెళ్ళే అవకాశం లేకుండా చేస్తున్నారు కాబట్టి, ఆమె చేస్తున్న పోరాటం ప్రజలకందరికీ అర్థమైపోయింది కాబట్టి ఒక్క పులివెందులకి కడపకి కాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ వేరే వాళ్ళు పెట్టినా కూడా ఈరోజు దానికి అధ్యక్షుడిగా ఆయనే ఉంటూ కొనసాగిస్తున్నాడు కాబట్టి ఆ పార్టీకి మనుగడకే ఈరోజు ప్రజ్ఞ ప్రశ్నార్థకంగా మారింది. ఈ విషయంలో సునీత గారు చేస్తున్న పోరాటం కావచ్చు, షర్మిల గారు చేస్తున్న పోరాటం కావచ్చు, అభినందించాలి. అది ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా సరే చనిపోయిన వ్యక్తి గురించి ఆమె చేస్తున్న పోరాటం మాత్రం అభినందనీయం. న్యాయం జరగాలని, న్యాయం అది త్వరలో జరిగిద్దని ఆశిద్దాం.
Right, thank you so much sir.